హాయ్ అందరికీ నమస్కారం, నా పేరు భాను. ఈ వీడియోలో నేను మూవీకి వెళ్ళిండే సాటర్డే రోజు నైట్ నుంచి ఈవినింగ్ Vlog మీతో స్టార్ట్ చేస్తున్నాను. నా ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి శుక్రవారం రోజు శివరాత్రి కదా, శివరాత్రి నెక్స్ట్ డే అనమాట. ఒక పొద్దు ఇచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ ఫుల్ స్లీప్ వేసిండే నేను, టింకు, పప్పి. తర్వాత టింకు అప్పుడు శ్రీశైలం పోయినప్పుడు మూవీకి వెళ్దామని చెప్పిండే కదా, అందుకని ఇంకా చాలా రోజుల నుంచి అడుగుతుంటే మా హస్బెండ్ ఈరోజు తీసుకెళ్ళిండు. ఈరోజు సాటర్డే నైట్ అంటే వెళ్ళి మూవీకి వెళ్తే నెక్స్ట్ డే సండే కాబట్టి లేట్గా లేవచ్చు అన్న ఉద్దేశంతో మా హస్బెండ్ తీసుకెళ్ళిండు. ఆల్రెడీ టికెట్స్ తీసుకున్నాము, టెన్ ట్వంటీకి అట్లా Movie అనమాట. ఈరోజు Movie వచ్చేసి నా ఫేవరెట్ హీరో అనమాట, గోపీచంద్ Movie నాకు చాలా ఇష్టము. ఆ మూవీకి వెళ్తున్నాము. సడన్గా అనుకోకుండా, అంటే ఫస్ట్ ఫేవరెట్ హీరో అంటే ప్రతి Movie చూస్తారు కదా, అట్లాంటివి ఏం లేవన్నమాట. ఏదో టీవీ టీవీలో వస్తే చూడడమే కానీ కానీ first time favourite hero movie చూడడం థియేటర్లో చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట. వీళ్ళందరూ గామికి పోదామన్నారు, కానీ నేను గోపీచంద్కి పోదామని వీళ్ళని కన్విన్స్ చేసి మొత్తానికైతే టికెట్స్ తీసుకున్నాము. ఒక టెన్ మినిట్స్ ముందే వచ్చినాం అనమాట. టెన్ టెన్ ట్వంటీకి Movie, టెన్ టెన్కి మేము అక్కడికి వచ్చేసినాము. మా హస్బెండ్ టింకుకి పప్పికి ఏమో కావాలంటే బయటకు వెళ్ళారు అనమాట. నేను ఇక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళ గురించి. ఇంకా అప్పటికే టెన్ ట్వంటీకి ఫోర్ షోస్ ఏమో స్టార్ట్ అవుతాయి అంట, డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్. అందుకని బయట జనాలు నుంచున్నారు. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే వినాయకుడు ఉన్నాడు. తర్వాత కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాము ఎట్లా ఉంది ఇది. ఏషియన్ సినిమాస్ అత్తాపూర్ దగ్గర అనమాట. ఇంత ఇంతకు ముందుకు మేము వెళ్ళేది ఎప్పుడైనా మంత్రామాల్, కానీ ఈ భీమా Movie అనేది తొందరగా టెన్ ట్వంటీకే ఉంది. మళ్ళీనేమో ఏషియా మంత్రమాల్లో లెవెన్ ఓ క్లాక్ ఉందన్నమాట. మళ్ళీ ఇంటికి వచ్చే వరకు లేట్ అవుతుందని ఏషియన్ సినిమాస్కి వచ్చినాము. ఇది ఏషియన్ సినిమాస్లో ఓన్లీ టూ ఫ్లోర్సే ఉంటుంది, కింద అనమాట. కింద అక్కడక్కడ షాపింగ్ అంటే కిందకి చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ కింద వచ్చేసి పంజాబీ వాళ్ళది రెస్టారెంట్ ఉందన్నమాట, అమృత్సర్ హవేలీ అనే రెస్టారెంట్ ఉంది. అంబియన్స్ అయితే బయట నుంచి అట్లా మంచిగా అనిపి మంచిగా అనిపించింది. మా పప్పి అన్నది పోదామని. ఇంకా ఇక్కడ వచ్చేసి కిచెన్, క్రౌడ్ కిచెన్ టైప్ అనమాట. కిచెన్ కూడా మంచిగా కనిపిస్తుంది, నీట్గానే మెయింటైన్ చేస్తుంది. మా పప్పి ఎప్పుడైనా పోదామని చెప్పింది. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ వచ్చేసి గేమ్స్ గేమ్స్ జోన్ అనమాట, పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లోనే Movie ఫస్ట్ ఫ్లోర్లోనే థియేటర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి హైడ్రా అంట. మొత్తం అయితే ఇక్కడ మొత్తం ఎక్స్ చూసినాము, ఇంకా టైం ఉంది కదా అందుకనే చూసినాం అనమాట. గేమ్స్ జోన్లోకి పోదామంటే ఒకసారి లోపలికి పోయినామంటే మళ్ళీ మా టింకు వదలడు కదా, అందుకనే ఇంకా వద్దులే అని బయట నుంచే చూసినాము. టింకు మా హస్బెండ్ అక్కడ పక్కకు నించుంటారు అనమాట. ఇక్కడ కిచెన్ చూసిరు కదా, కిచెన్ ఏ విధంగా ఉందని మీతో షేర్ చేసుకుంటున్నా. అంబియన్స్ మళ్ళీ అందులో మంచిగా ప్లెజెంట్ మ్యూజిక్ వేసిర్రు. వాళ్ళు పంజాబీస్ అంటే సింగ్స్ కదా, వాళ్ళ బయట పెట్టిరనమాట. క్రౌడ్ కూడా చాలా ఎక్కువనే ఉంది. కానీ మనము ఇంత ఉప్పు కారాలు తింటే ఆ ఫుడ్ కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేద్దాం ఫ్యూచర్లో చూద్దాము. మొత్తానికైతే ఇంకా ఇంకేముందని చూసినాము. ఇక్కడ కింద నుంచి పార్కింగ్కి వెళ్ళొచ్చు, లిఫ్ట్లు కూడా ఉన్నాయి, ఇంకా వాష్రూమ్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ టెన్ అయిపోయింది కాబట్టి అప్పుడప్పుడు కార్, చిన్నపిల్లల కారు ఉంటుంది కదా, ఎలక్ట్రికల్ కార్ అట్లా ఉంటాయి అన్నమాట. టెన్ అయిపోయింది కాబట్టి ఎవరు లేరనమాట. ఇంకా Movie time అవుతుంది. ఇంకా మెల్లిగా మెట్లు పైకి వెళ్ళిపోయినాం. ఫస్ట్ ఫ్లోర్ అనమాట, టూ ఫ్లోర్సే ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, ఇంకా గ్రౌండ్కి ఏమో పార్కింగ్ అనమాట. Movie అనేది శివుని అభిషేకంతో స్టార్ట్ అవుతుంది. కొంచెం టచ్ ఉంది. ఇందులో ఫేవరెట్ హీరో అని చెప్పిన కదా, హీరో ఎంట్రీ అనేది ఎద్దుతో అనమాట, ఎద్దుతో ఉంటుంది. చాలా మంచిగా డిఫరెంట్గా అనిపించిండే. Movie కూడా బాగా చాలా బాగుండే. ఒకటికి రెండు సార్లు కూడా, ఒకటేసారి కాకుండా రెండు సార్లు కూడా చూడవచ్చు. అన్నిటినీ టచ్ చేసి ఎంటర్టైన్మెంట్, కామెడీ, ఇంకా ఫైట్, ప్రతి ఒక్కటి కమర్షియల్ Movie అనమాట. మంచిగా అనిపించిండే Movie అయితే. ఇందులో గోపి చంద్ ఎంట్రీ అయితే చాలా మంచిగా అనిపించింది. ఇది నెక్స్ట్ డే మూవీకి వచ్చేసి ఇంటికి వచ్చేసి పడుకున్నాం నెక్స్ట్ డే అనమాట. మా వాళ్ళు ఇంకా లేవలేదు ఎవరు. నేను ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకున్నా. బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకుంటే లిక్విడ్ లేకుండా, అందుకని ఇంకా ఇన్స్టామార్ట్లో లిక్విడ్ ఆర్డర్ చేసిన అనమాట. ఆల్రెడీ ఇంకా ఇంట్లో పెసర పెసరపప్పు పెసరు పెసర్లు పెసర దోశ చేయడానికి ఆల్రెడీ పిండి ఉందన్నమాట. రుబ్బి రుబ్బి పెట్టుకున్నా. ఇంకా బ్రెడ్ కూడా తెప్పించిన, ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా అప్పుడు తి అట్లా తింటారని. ఇంకా లిక్విడ్ కూడా తెచ్చేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తే వీళ్ళు లేచిన తర్వాత అప్పుడు వీళ్ళకి దోశలు వేయచ్చు అనమాట. వీడియో క్లిప్పింగ్స్ అనేది అక్కడక్కడ షూట్ చేసిన, ఎందుకంటే ఈ మధ్య నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అనమాట. ఆ స్టోరేజ్ ఎట్లా మేనేజ్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు, అందుకే వీడియోస్ కూడా రెగ్యులర్గా పెట్టడం లేదు. ఇంకా ఇదంతా బయట పెట్టేసి వాషింగ్ మిషన్లో వేసేది అవన్నీ ఏం షూట్ చేయలేదు. చెప్పిన కదా నా వీ నా ఫోన్లో స్టోరేజ్ అనేది ఎక్కువ లేదు, స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనమాట. ఒకవేళ డిలీట్ చేసినా కూడా మొత్తం ఓల్డ్ మెమరీస్ అన్నీ పోతున్నాయి. కొంచెం ఇంకా నాకు అర్థం చేసుకోవడం టైం పడుతుంది కాబట్టి వీడియోస్ షూట్ చేయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏంటంటే మా మమ్మీకి డ్రైవింగ్ రాదు కాబట్టి కొంచెం మీరు వీడియోలో చూసి నేర్చుకోండి. ఇది కొన్నప్పుడు ఇది ఆన్, ఇది ఇప్పుడు స్పీడ్ వచ్చింది కదా, ఆఫ్ చేస్తున్నా. ఇదేమో ఇండికేటర్ తెలుసు కదా, ఇండికేటర్ రైట్ లెఫ్ట్.
ఆ!
బట్
ఆ!
ఇప్పుడు వచ్చేసి ఎట్లా మళ్ళీ ఎప్పుడైనా మీరు బండి పెట్టడానికి ఎట్లా ఉంటుంది.
ఆ! హ్మ్. మళ్ళీ.
మీరు ఎవరైనా పిల్లలకి ఇచ్చారనుకో, జుమ్మ నాలుగు ఎక్సర్సైజ్ చేస్తే జుమ్మని పోతుంది.
ఆ! ఆ!
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ డ్రైవింగ్ రాదు కాబట్టి మీరు కూడా వీడియో చూసుకొని నేర్చుకోండి. ఇది చాలా కష్టం కాదు, ఈజీ. ఇదేమో ఇలా ఆఫ్, సారీ అప్పటి నుంచి చెప్తా. హెల్మెట్ ఇది ఆన్ అవుతుంది, అదే petrol, dickey, O N on, O N on అంటున్నా, ఎఫ్ఓ ఆఫ్ ఆన్. ఇప్పుడు చూపిస్తా. ఇదేమో అదే on off button,
Self start చేయడా?
సెల్ఫీ స్టార్ట్ చేయడానికి. ఇది ఇది మీకు కాల్స్ అంటే పెట్టుకోవచ్చు, లేదా వద్దన్న వాళ్ళకి ఇది పెట్టుకోకూడదు. ఇది ఓన్లీ మేము పెట్టుకుంటాం కాబట్టి మేము పెట్టుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇదేమో ఎక్స్ట్రా లైట్, అయితే ఎక్స్ట్రా లైట్, ఇది ఇది బ్రేక్ మంచిగా వస్తుంది కదా. ఇప్పుడేమో ఇది indicator right left, right left. ఇదేమో హారన్, ఇదేమో లైట్. మీకు ఎప్పుడైనా లైట్ కాకపోతే లైట్. ఇదేమో మీకు ఎప్పుడైనా ఛార్జింగ్ పెట్టుకోకపోతే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఈ బేస్కి ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అట్లా. అంతే. ఇదే ఇదా ఈడేమో ఫోన్లు పెట్టుకోవాలి, ఫోన్ పెట్టుకోవాలి ఈడ. ఇదిగో ఈడ ఎప్పుడైనా స్పీడ్ నొక్కాలంటే ఇది,
అది కాదు కానీ ఇదేమో
ఇదేమో స్పీడ్ స్పీడ్ ఎక్కుతే ఎక్కుతే స్పీడ్ ఎక్కువ పెంచితే అప్పుడు ఎక్కడ కనిపిస్తుంది ఎట్లా అట్లా.
ఇక్కడ కనిపిస్తుంది ఇట్లా. ఇక్కడ
ఇక్కడ పెట్రోల్ రైట్ సైడ్ టైం వస్తుంది. ఈడేమో పెట్రోల్ కాకపోతే ఈడేమన్నా డేంజర్ వస్తే అట్లా ఉంటుంది. ఈడ ఈడ స్కూటీ మీరు ఎట్లా పెట్టి అనుకో స్టాండ్ ఎప్పుడు చూపిస్తానండి. స్టాండ్ స్టాండ్ ఎట్లా పెట్టి అనుకో, అమ్మో అమ్మ స్టాండ్ ఎట్లా పెట్టి అనుకోండి, ఇది దీనికి కనెక్టింగ్ అయ్యి ఇట్లా టీ టీ అని రెడ్ కలర్ సౌండ్ వస్తుంది. అంతే అంతే. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చూడండి టీవీఎస్. మీరు ఎప్పుడైనా టీవీఎస్ స్కూటీ నడిపిరా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, గంట కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూసారు కదా మా టింకు మీకు ఎట్లా ఏమేమి పార్ట్స్ ఉంటాయో నేర్పిండు కదా ఈ పా ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో బండి ఏ విధంగా నడిపియాలో కూడా నాకు నేర్పుతాడు. ఎప్పుడైనా వాళ్ళ డాడీ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఫోన్ మాట్లాడుతున్నప్పుడు మా టింకు హ్యాండిల్ చేస్తాడనమాట. బ్యాలెన్స్ ఒక్కటి మా హస్బెండ్ హ్యాండిల్ చేస్తాడు. టింకు వచ్చేసి బండిని హారన్ ఎవరైనా అడ్డం వచ్చినా అట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. అయితే మీ నెక్స్ట్ వీడియోలో నేను డ్రైవింగ్ నేర్చుకుంటారా లేదా చూడండి. తర్వాత వచ్చేసి ఆ రోజు సండే కాబట్టి వీళ్ళు ఎట్లాగో చికెన్ తినరు, మా అత్తమ్మ ఖచ్చితంగా మటన్ కావాలి. ఈ మధ్య మటన్ పీసెస్ వేసినా వీళ్ళు తినట్లేదు అనమాట. అందుకనే మటన్ కీమా కర్రీ ఖచ్చితంగా సండే రోజు చేస్తున్నాము. కీమా అయితే మా అత్తమ్మ టింకు పప్పి వాళ్ళు తింటారు కదా. తర్వాత ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై అనమాట. చాలా రోజులు అయింది ఫిష్ ఫ్రై చేసుకోక, అందుకని కొంచెం సండే రోజు స్పెషల్గా ఉండాలని ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నాము. మా టింకు కూడా రెండు మూడు సార్లు అడిగిన అనమాట, డాడీ ఫిష్ ఫ్రై తిందామని. తర్వాత ఇక్కడ వచ్చేసి టింక్ మండే అనమాట, సండే అయిపోయింది కదా మండే. ఎందుకంటే వీడియో ఫుల్ లెంత్ ఎందుకు షూట్ చేయట్లేదు అంటే నా ఫోన్లో మొత్తం స్టోరేజ్ అనేది ఫుల్ అయిపోయింది. ఒకవేళ డిలీట్ చేద్దామన్నా కూడా అవి అంటే చాలా ఇంపార్టెంట్ ఫొటోస్ అవన్నీ డిలీట్ అయిపోతున్నాయి అనమాట. అంటే ఇంకా స్టోరేజ్ కొనుక్కోవాలి, అందుకే ఎట్లా ఐఫోన్ని మేనేజ్ చేయాలని నాకు అర్థం కావట్లేదు కాబట్టి వీడియో క్లిప్స్ అక్కడక్కడే షూట్ చేస్తున్నా. ఇవి కూడా ఆల్రెడీ పెట్టినాక కూడా ఇంకొంచెం అక్కడక్కడ తీయడం బట్టే తీస్తున్నా కూడా వీడియోస్ అనేది స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. తర్వాత వీడియో అప్లోడ్ చేయడానికి కూడా లేదనమాట. అందుకనే వీడియోస్ అనేది రెగ్యులర్గా రావట్లేదు మీకు. ఇంకా నేను అంటే ఎట్లా స్టోరేజ్ని మేనేజ్ చేయాలో చూసి ఇంకా కొంచెం దాని మీద కూడా కొంచెం ప్రాక్టీస్ చేస్తే అప్పుడు వస్తుంది, అప్పుడు నీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి అనమాట. ఇక్కడ వీళ్ళు స్కూల్ నుంచి వచ్చారు, స్కూల్ నుంచి వచ్చేదాడే ఆబ్వియస్గా పప్పి నా దగ్గరికి వచ్చి టింకు వచ్చి ఇద్దరు చెప్తారు. ఈరోజు మా హస్బెండ్ ఉండడం వల్ల పప్పి నా దగ్గరికి వచ్చింది, టింకు దగ్గరికి మా హస్బెండ్ దగ్గరికి టింకు పోయిండు అనమాట. అయితే వీళ్ళు నేను రోజు టిఫిన్ లంచ్ రెండు పెట్టిస్తాను కదా, అప్పుడు ఒకటి ఒక్కొక్కసారి తినరు అనమాట. నేను ఉన్నప్పుడు నేను మా పప్పి ఏమనుకుంటే ఆ లైక్లీ మా పిన్ని ఏమంటే రెండు ఒర్రుతుంది అంతే అనుకుంటుంది అనమాట. మా హస్బెండ్ వచ్చినప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తే ఒకసారి క్లాస్ వీక్తారు కదా, అప్పుడు సెట్ అవుతుంది. అందుకే వీళ్ళు తిన్నరా లేదా అని చెక్ చేస్తున్నారు అనమాట మా హస్బెండ్. పప్పిని ఇంకా ఆ రోజు ఎందుకో లంచ్ కొంచెమే తిన్నట్టుందో వదిలేసింది, అందుకని తిట్టిండు, అందుకే కోపంగా వెళ్ళిపోయింది మా పాప. ఇంకొచ్చేసి ఇక్కడ మా
మోడల్ మోడల్ సూపర్ మోడల్.
అలా బొజ్జ చమ్మచ్చలే కింది కవి.
ఆహా, స్టెప్ ఎప్పుడు చేయాలి మమ్మీ? వీడియో
సరే బంద్ చేసిన. ఈ డ్యాన్స్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు నేర్పించారు కదా ఏదో సాంగ్, ఆ సాంగ్కి స్టెప్స్ అంటే ఇంకొక అప్పుడప్పుడు అన్నీ గుర్తుకొస్తున్నాయి అనమాట. మా పప్పి చెయ్యి అంటే వీడు కొంచెం క్యూట్గా చేస్తుండ అనమాట. మొత్తానికైతే ఇక్కడ టింకుకి వాటర్ తీసుకురమ్మని చెప్పిన, అయితే వాటర్ తీసుకురమ్మని చెప్పినప్పుడు టింకు ఏం చేసిండంటే ఆ వాటర్లో ఏదో దుమ్ము చెత్త పడింది అనమాట. ఆ దుమ్ము చెత్త పడి పడింది చూసుకోకుండా అట్లనే నేను తాగినా, వాడు ఇచ్చిండు చూసుకోకుండా వాడిచ్చిండు, నేను తాగిన, అది గొంతులో అడ్డం పడింది. మా హస్బెండ్ ఏమో ఉందని చెప్పంగానే అదంతా ఉంచిన అనమాట. ఇక్కడ వచ్చేసి ఆ ఫెవికాల్ ఉంది కదా, అందులో ఫెవికాల్ మొత్తం ఉడకబోసి అందులో వాటర్ నింపి ఆడుకుంటున్నారు అనమాట. నేను వచ్చేసి వాడు అట్లా సతాయిస్తూ నువ్వు ఇట్లనే ఇస్తావు అని అంటే టింకుని తిడుతున్నా అనమాట. అప్పుడప్పుడు ఇప్పుడు ఫెవికాల్ ఆ ఫెవికాల్ బా అది మార్నింగ్ కొన్నారు అనమాట. మార్నింగ్ కొని ఈవినింగ్ వరకు ఆ ఫెవికాల్ ఉడకపోసి అందులో వాటర్ పోసి ఆడుకుంటున్నారు. ఏమన్నా అంటే వాళ్ళ డాడీ ఉన్నాడని నన్ను ఇంకా ఎక్కువ సతాయిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా తప్పైందని వాటర్లో ఏం పడుకోకుండా నాకు ఇస్తావా అని తిట్టినందుకు తప్పైందని చెప్పి చెంపలు వేసుకోమంటే వేసుకుంటూ కాలు మొక్కురా అంటే కాలు మొక్కుతున్నా అనమాట.
కాలు మొ దగ్గరకు వచ్చి మొక్కాలి.
ఎందుకంటే ప్రతిసారి అట్లనే చేస్తాడు. ఇంతేనండి వాళ్ళ video. Thank you for watching.